హాయ్ అండి అందరికీ, welcome to Masthan vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకొచ్చేసి నేను తింటున్నదైతే మటన్ దమ్ బిర్యానీ. చాలా చాలా సూపర్గా కుదిరింది, అదిరిపోయే టేస్ట్తో అయితే కన్నా. ఇంకా హైదరాబాద్ స్పెషల్ దమ్ బిర్యానీ అంటారు కదా, ఆ స్టైల్లో అయితే చేశాను. ఈ వీడియో చూడండి, మొత్తం చూడండి, చాలా వివరంగా అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా ఫస్ట్తో అయితే పెనం పెట్టుకుండేసి ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు అయితే పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. ఆయిల్లోనే బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకా ఓ పక్క అయితే ఎసురు పెట్టేసినాను. ఇంక ఇప్పుడు టమాటాలండి, టమాటాలు వేస్తే వేయచ్చు, లేకుంటే లేదు, అది మన ఇష్టము. ఇంకా మొత్తం కావాల్సినవి ఏమిటేంటివో పదార్థాలు అయితే చూసేద్దరు కానీ వచ్చేయండి. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవంతా వేయించి పెట్టుకున్నా కదా, ఇప్పుడైతే ఇవన్నీ కావాల్సినవి. ఇంకా చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ ఇవన్నీ. ఇంకా అలాగే చెక్క, లవంగాలు, యాలగబొడ్డలు, బిర్యానీ ఆకు అండి. ఇంకొచ్చేసి పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కారపొడి, ధనియాల పొడి, పసుపు పొడి, ఇంకా బియ్యం నానపెట్టుకున్నవి. ఇంక ఇప్పుడైతే ఓ పక్క అయితే ఎసురు పెట్టేసినాను, తెల్లిపోయింది. అందులో అయితే బియ్యం అయితే వేసేస్తున్నానండి. ఇంకా పక్కనైతే మటన్ ఉడికిచ్చేసినాను. ఇంక ఇప్పుడు ఇందులోనే అయితే మసాలాలన్నీ వేసి కలిపేద్దాము. ధనియాల పొడి వేస్తున్నా ముందుగా అయితే, ఇంకా మిరప్పొడి, ఇంకా కొంచెం పెరుగు, ఇంకా అలాగే ఈ చెక్క, లవంగాలు, యాలగబుడ్డలు, బిర్యానీ ఆకు ఇవంతా ఇందులోనే వేసేస్తున్నానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా టమాటాలు, ఇంకా ఎర్రగడ్డలు, ఉల్లిపాయలు, ఇంకా అలాగే కొత్తిమీర, పుదీనా, ఇంక ఇవంతా వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం నిమ్మకాయ, నిమ్మకాయ అంటే కాయ, నిమ్మకాయ రసం అండి. ఇంకైతే ఇప్పుడు కలిపేస్తున్నాను.
ఇంకా బాగా ముక్కలకైతే మసాలా పట్టే విధంగా అయితే ఇలా అయితే కలిపేయాలి. ఇలా ఎంత బాగా కలిపితే అంత బాగా ముక్కలకైతే మసాలా అంతా బాగా పడుతుందండి. బిర్యానీ టేస్ట్ వస్తుంది, ముక్క టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం అయితే బిర్యానీ మసాలా అలాగే అందులోనే ఎర్రగడ్డలతో ఫ్రై చేసిన దానిలో ఆయిల్ అయితే వేసి కలిపేయాలి. ఇంకా పక్కనైతే అన్నం అయితే ఉడికిచ్చాం కదా, ఆ అన్నం అయితే ముక్కాలు బాగా ఉడకాలి. మళ్ళీ తూట్ల గిన్నెలో కానీ వడపోసేయాలండి, లేదంటే ముందుగానే వంచేయాలి ఎసురంతా. ఇంకా నేనైతే చూడండి ఇప్పుడు డేక్షా పెట్టేసినాను. డేక్షా పెట్టేసి ఇంకా కలుపుకున్నాం కదా ముక్కలకు మసాలా అదంతా ఒక స్టెప్ అయితే వేసేసినాను కొంచెం ఆయిల్ వేసి. ఇప్పుడు ఇంకా ముక్కలు వేసినాక మళ్ళీ అయితే ఆ అన్నం అంతా వేస్తున్నాను. కావలసినంత అయితే అన్నం వేసుకోవాలి. ముందే చెప్తున్నానండి, అన్నం అయితే ఉడికి ఉడకని విధంగా ముక్కలు బాగా ఉడికితే చాలు. ఇంకా కలరు మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్లు అయితే ఇలా కలుపుకొని కొంచెం నెయ్యి ఉంటే నెయ్యిలో కానీ లేదంటే మసాలా నీళ్ళల్లో కానీ ఇలా అయితే వేసుకోవాలి. ఇంక ఇప్పుడు కొత్తిమీర పుదీనా కానీ వేసుకోవాలి. ఇంకా మళ్ళీ అయితే మటన్ కూర అయితే మళ్ళీ కలిపిండేదైతే ఇలా ఎంత కావాలనో అంత అయితే మళ్ళీ స్టెప్ వేసుకోవాలి. నేనైతే 2-3 రకాలు చేస్తానండి దమ్ బిర్యానీ. ఇంకా అందులో ఇది ఒక రకము. ఇంకా మీరు ఎవరైనా ఇంకొక రకం చెప్పండి అని అంటే మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేస్తానండి. ఇంకా చూడండి మళ్ళీ అయితే వేసేస్తున్నాను. చేయడానికి కష్టమైన దమ్ బిర్యానీ తినడానికి చాలా చాలా సూపర్గా ఉంటుందండి. మామూలు బిర్యానీ పైన దమ్ బిర్యానీ సూపర్గా ఉంటుంది. ఇంకా మళ్ళీ అయితే కలర్ వేసేసినాను. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర పుదీనా చల్లేసి ఇంకా అలాగే కొంచెం నిమ్మరసము ఇంకా కొంచెం నెయ్యి ఇందులోనే వేసేసి ఇలా అయితే ఎంత నెయ్యి కావాలనో అంత వేసుకోవాలండి. ఇంకా మళ్ళీ కొంచెం రైస్ ఉంటే అది వేసేసి కొత్తిమీర పుదీనా అయితే వేసేస్తున్నాను.
చూడండి, ఇంకా ఉండే కలరు అంతా వేసేసినాను. ఇప్పుడైతే మూత పెట్టేసి సిమ్ములోనే ఉడకనివ్వాలి. బాగా అది ఉడికిపోయింది అని అంటే మనకు అప్పుడే బాగా అయితే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది ఉడికిపోతే. చూడండి, ఈ విధంగా అయితే మళ్ళీ మనం చూసి ఆఫ్ చేసుకోవాలి గ్యాసు. చాలా బాగా అయితే ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు కలతిప్పుకోవాలి ఇలా ఇలా, లేదంటే అట్లే అయినా కానీ తినేటప్పుడు అలాగే అయినా గెరిటితో అయితే పెట్టుకోవచ్చండి. చాలా బాగా చేయడానికి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చేయడానికి ఓపికగా చేసుకోవాలి, కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ తినడానికి మాత్రం చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇంతే, చాలా సింపుల్గా అయితే చేస్తే సింపుల్ అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో, కలర్లు కలర్లు అయితే కన్నా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సరే అండి, మా వీడియో కనుక నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బిర్యానీ ఏ విధంగా చేశాను అన్నది కామెంట్లో పెట్టండి. బాయ్ అండి అందరికీ. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Next video.